పెండింగ్ స్థానాలకు అభ్యర్థుల ఎంపికపై చంద్రబాబు ఫోకస్ పెట్టారు. ఇప్పటి వరకు 128 స్థానాలకు అభ్యర్థులను ఫైనల్ చేసిన టీడీపీ అధినేత త్వరలోనే మరో 16 స్థానాలకు అభ్యర్థులను ప్రకటిస్తారు. ఇదిలా ఉంటే టికెట్ కేటాయించాలని చాలా చోట్ల నేతల అనుచరులు నిరసనలతో టీడీపీ బాస్ నిర్ణయంపై సస్పెన్స్ కంటిన్యూ అవుతోంది.
ఇప్పటికే రెండు జాబితాలు విడుదల చేసిన చంద్రబాబు పెండింగ్ స్థానాలపై ఫోకస్ పెట్టారు. పొత్తులో భాగంగా 144 స్థానాల్లో టీడీపీ పోటీ చేయనుండగా 128 స్థానాలకు అభ్యర్థుల్ని ప్రకటించారు చంద్రబాబు. మరో 16 స్థానాలకు గాను అభ్యర్థులను ఇంకా ప్రకటించాల్సి ఉంది. అయితే ఈ 16 సెగ్మెంట్లలో పలు చోట్ల నిరసనలు కొనసాగుతున్నాయి. టికెట్ కేటాయించాలని డిమాండ్ చేస్తూ నేతల అనుచరులు ఆందోళనకు దిగుతున్నారు. జవహర్ ఇంటి ముందు ఆయన వర్గీయులు ఆందోళనకు దిగారు. టీడీపీ ఫ్లెక్సీలు చించి నిరసన తెలిపారు. పెనమలూరులోనూ ఇదే సీన్ కనిపిస్తోంది. మాజీ ఎమ్మెల్యే బోడె ప్రసాద్ కు టీడీపీ టికెట్ ఇవ్వాలి అని డిమాండ్ చేస్తూ మూకుమ్మడిగా రాజీనామాలు చేశారు బోడె అనుచరులు. ఒంటిపై టీడీపీ కార్యకర్త పెట్రోల్ పోసుకోవడంతో అక్కడ ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకుంది.
సంతానలేమి సమస్యతో బాధపడుతున్నారా? చింతించకండి. సుమారు 90,000 జంటలకు ఆనందం నింపింది ఒయాసిస్ ఫర్టిలిటీ. ఈ రోజే 7825893600 కి కాల్ చేయండి. సంతానోత్పత్తి చికిత్సపై భారీ డిస్కౌంట్లు పొందండి. గుడ్ న్యూస్ చెప్పండి.
టీడీపీ రెండో జాబితాలోనూ కళా వెంకట్రావుకు చోటు దక్కకపోవడంతో అనుచరులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎచ్చెర్ల టీడీపీ కార్యాలయంలో ముఖ్య నేతలతో సమావేశమై తాజా రాజకీయ పరిస్థితులపై చర్చించారు. టికెట్ ప్రకటించడంలో జాప్యం జరిగితే ప్రజల్లో తప్పుడు సంకేతాలు వెళ్తాయన్నారు ఆయన. చీపురుపల్లిలో పోటీ చేయాలని చంద్రబాబు సూచనతో రాబోయే ఎన్నికల్లో పోటీపై మిత్రులతో చర్చించారు గంటా శ్రీనివాసరావు. భీమిలి నుంచే పోటీ చేసేందుకు అవకాశం ఇవ్వాలని మరోసారి చంద్రబాబును కోరాలని గంటా సన్నిహితులు సూచించారు. త్వరలోనే టీడీపీ అధినేత మరో లిస్ట్ విడుదల చేస్తారన్న సమాచారంతో ఆశావహుల్లో టెన్షన్ కంటిన్యూ అవుతోంది. మరి ఈ 16 స్థానాల్లో ఆశావహులకు చంద్రబాబు షాక్ ఇస్తారా లేక లైన్ క్లియర్ చేస్తారా అన్నది చూడాలి.